భారత ప్రధాని నరేంద్ర మోదీ ఆదేశాల మేరకు ఈ నెల పదమూడవ తేదీ నుంచి పదహైదవ తేదీ వరకు అన్ని ప్రభుత్వ కార్యాలయాల వద్ద త్రివర్ణ పథకాన్ని ఎగురవేయాలని హర్గర్ తిరంగా అభియాన్ రాయలసీమ కాపు రామచంద్ర పిలుపునిచ్చారు ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు ఎంతమంది ప్రాణాల విలువైన మానాలు పోగొట్టుకున్నారు ఎన్నో త్యాగాల ఫలితంగా మనకు స్వాతంత్రం వచ్చింది కానీ చాలామంది స్వాతంత్ర దినోత్సవం అంటే ఊళ్ళో పిల్లలు జరుపుకోవడము ఆఫీసుల్లో అధికారులు జరుపుకోవడము లేదా రాజకీయ నాయకులు సామాన్యులు స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో చాలామంది పాల్పంచుకోవడం కూడా ఈరోజు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రతి ఒక్కరిలో నేషన్ ఫస్ట్ ఈ దేశం ముందు దేశం తర్వాతే మనము ఈ దేశం కోసం మనందరూ కూడా ఐక్యంగా ఉండాలి నేషనల్ జాతీయ తత్వం అనేది మనలో అలవాటు కావాలి ప్రత్యేకి యువతలో ఎప్పుడు కూడా కులం కోసం చేస్తామా మతం కోసం చేస్తామా ప్రాంతం కోసమా బంధువుల కోసమ దేశం కోసం కూడా మనం నిలబడాలి దేశ ప్రేమని వ్యక్తపరచాలి దేశభక్తి ఉండాలి మనం అందరూ కూడా దేశభక్తితో ముందుకు పోతేనే మరింత మనం బలపడతాం ప్రపంచానికి దిశానిర్దేశం చేసే స్థాయికే కాదు రాబోయే రోజులలో ప్రపంచాన్ని శాసించే స్థాయికి కూడా మనం చేరుకుంటాం మేరకు నూట నలభై కోట్ల మంది ప్రజలు నర్గ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఇంటి మీద ప్రతి వ్యాపార సంస్థ మీద జాతీయ జెండాను ఎగరేసి ప్రతి ఒక్కరు ఒక్కసారి స్వతంత్ర సమర యోధులను మరణం చేసుకుంటూ ఈ దేశం కోసం వారు చేసిన త్యాగాలని భావి తరాలకు తెలియజేస్తూ ఆ స్ఫూర్తితో ఏదైతే వికసిత భారత్ సంకల్పం ఉందో రెండు వేల నలభై ఏడుకి దాన్ని పూర్తి చేయడం కోసం జాతీయ స్థాయిలో ఒక ఉద్యమాన్ని నిర్మించడంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది గత రెండేళ్లుగా హర్ గర్ తిరంగా ప్రోగ్రామ్ ని చేస్తున్నాం ఈసారి కూడా చాలా ప్రతిష్టాత్మకంగా దేశవ్యాప్తంగా అమలు చేస్తున్నారు అందులో భాగంగానే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ ఆదేశం మేరకు చిత్తూరు జిల్లాలో కూడా ఈరోజు హర్ఘర్ తిరంగ కార్యక్రమం అమలమైన జిల్లా స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది రాయలసీమ ఇన్ఛార్జిగా మాజీ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ కాపు రామచంద్రారెడ్డి గారిని రాష్ట్ర మరి వారి మార్గనిర్దేశంలో ఈరోజు ఈ రోజు జిల్లా స్థాయి సమావేశంలో ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని వారం రోజుల కార్యక్రమం ఇది మొదటగా యువ ర్యాలీలు ర్యాలీలుంటాయి అటు తర్వాత హాల్ మీటింగ్స్ అటు తర్వాత మౌన ప్రదర్శన ప్రతి ఇంటి మీద జెండా ప్రతి ఆఫీస్ మీద ప్రతి కార్యాలయం మీద జెండా ఎగురవేయడం ఈ కార్యక్రమాలన్నీ